వంకర బుద్ధి ఎప్పుడూ వంకరగానే ఉంటుందా? ఆఖరికి అదే పరిస్థితికి వచ్చేసారు వీరిద్దరూ. అయితే తనుజ ఇక్కడ డిసప్పాయింట్గా అయితే చాలా డల్గా కనిపిస్తుంది. ఎందుకంటే టికెట్ టు ఫినాలే రేస్లో తను ముందుకు వెళ్తుందని అనుకున్నప్పటికీ అదైతే కొనసాగలేకపోయినందుకు. ఇక వాష్రూమ్లో ఉన్న కళ్యాణ్ దగ్గరికి తనుజ అయితే వెళ్తుంది. వెళ్ళి ఇలా మాట్లాడుతుంది, కళ్యాణ్ నేను ఎలానో టాస్క్లో ఆడలేకపోతున్నాను, టికెట్ టు ఫినాలే నువ్వే కొట్టాలి, ఎందుకంటే టాప్ 5లో నువ్వు నేను కనిపించాలని అనుకుంటున్నాను, కానీ అది నెరవేరాలంటే నువ్వు టికెట్ టు ఫినాలే రేస్ కొట్టాలి అంటుంది. నేను అనుకుంటే అయిపోతుందా, దేవుడు కూడా కరుణించాలి కదా, నా ప్రయత్నం నేను చేస్తా అంటూ కళ్యాణ్ ఎంత సింపుల్గా మాట్లాడతాడు. ఆ విషయం పైన తనుజ అయితే అంటుంది, నీ మీద నీకు నమ్మకం లేకపోతే దేవుడైనా ఏం చేస్తాడు అంటూ తనుజ కూడా కౌంటర్ విసురుతుంది. అయ్యో బాబోయ్, నువ్వు ఇప్పుడు అంత సీరియస్ అవ్వకు, అదంతా లైట్, నేనైతే బాగానే ఆడతా అంటాడు కళ్యాణ్. ఇకపోతే కిచెన్ ఏరియాలో కనిపిస్తాడు కళ్యాణ్. అతనికి వంట కూడా రాదు, అలాంటిది బిగ్ బాస్కి వచ్చి వంటలు కూడా నేర్చుకోవాల్సి వచ్చింది. ఇక అంతలోనే భరణి గారు వస్తారు. ఏంటో ఏం వండుతున్నావు ఈరోజు స్పెషల్ ఏంటి, అన్ని వంటలు నువ్వే చేసినట్లు కిచెన్లో బాగానే నిల్చున్నావే అంటూ నవ్వుతూ ఉంటారు. అయితే ఇక్కడ ఎగ్స్ బాయిల్ చేసుకుంటూ ఉంటారు వాళ్ళలో వాళ్ళు. ఇంకా కట్ చేస్తే తనుజ అయితే కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది, ఈసారి టికెట్ టు ఫినాలే రేస్ ఎవరు కొడతారో ఏంటో, ఆఖరికి నేను ఛాన్స్ లేకుండా చేసుకున్నా అని.